రైతులందరికీ మన అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర 20 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు క్వాలిటీని బట్టి ప్రస్తుతానికి వచ్చేసి 370 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడింది. ఇది కేవలము 6 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మాత్రమే ధరలన. ప్రస్తుతానికి సూపర్ టాప్ 370. యావరేజ్ ధరలు గమనించినట్లయితే 130 రూపాయల నుండి 270, 80, 90, 300 రూపాయల వరకు ధరలు అయితే పడుతున్నాయి. సూపర్ ఫైన్ క్వాలిటీలు అన్నీ కూడా 200 నుండి 350 వరకు, 360, 370 వరకు మార్కెట్ జరుగుతుందన్నమాట. సో ఇదే అనంతపురం అప్డేట్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. ఇక్కడ 24 గోల్డ్ టమోటా క్రాప్ స్పెషల్ అనేది టమోటా మొక్కలు నాటిన తర్వాత 8 రోజుల తర్వాత ఎకరాకు వచ్చేసి 3 లీటర్ల చొప్పున 400 లీటర్లు కలుపుకొని డ్రించింగ్ చేసినట్లయితేనా పక్క కొమ్మలు అనేది ఎక్కువగా వస్తాయినా. అదేవిధంగా పూత అనేది క్వాలిటీ వస్తుంది. ప్రతి పూత కూడా సింగిల్ డ్రాప్ లేకుండా పూత పిండి పడుతుంది అనమాట. సో అదేవిధంగా వచ్చేసి ఆ పట్టిన పూత వచ్చేసి మంచి షైనింగ్ వస్తుంది ఆ కాయి. సో ఇదనమాట దీని గురించి. మీకు ఎవరికైనా కావాలంటేనా పై నెంబర్లకు కాల్ చేయండి. పర్ లీటర్ వచ్చేసి 500 రూపీస్తో రైతుకైతే డెలివరీ అయితే ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. సో thank you రైతులందరికీ. నా ఈ 24 గోల్డ్ టమోటా క్రాప్ స్పెషల్ మీరు బుక్ చేసుకున్న తర్వాత ఒక 3 టు 4 డేస్లో వచ్చేసి మీకు కొరియర్ కానీ, నవత కానీ, లేకపోతే ఆర్టీసీ బస్సుకు కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తారు నా. దాంట్లో టెన్షన్ ఏం అవసరం లేదనమాట. టోటల్ జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఉత్తరాది రాష్ట్రాల్లో జరుగుతున్న సమాచారం వేరు, మనకల్లా ఆంధ్రప్రదేశ్లో ఉన్న టమాటా పంటల పరిస్థితి వేరున.